కేజ్రీవాల్ అరెస్టుపై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ కొనసాగుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ ప్రధాన సూత్రధారి అని ఈడీ కోర్టుకు వివరించింది. కేజ్రీవాల్ కనుసన్నల్లోనే పాలసీ రూపకల్పన జరిగిందని ఈడీ తరపు న్యాయవాదులు తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కేజ్రీవాల్ కలిశారని, లిక్కర్ పాలసీపై కలిసి పనిచేద్దామని చెప్పారని వివరించారు. సౌత్ గ్రూప్ నుంచి వచ్చిన 45 కోట్లను గోవా ప్రచారంలో ఉపయోగించారని ఈడీ తెలిపింది. కేజ్రీవాల్ ముడుపులు అడిగినట్లు నిందితులు వాంగ్మూలాలు ఇచ్చారని చెప్పింది. మద్యం పాలసీని సౌత్ గ్రూప్కు అనుకూలంగా తయారు చేశారని, కేజ్రీవాల్ ప్రత్యక్షంగా భాగమయ్యారని పేర్కొంది. ఇదే అంశంపై తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. Gopi,
Yes sir, Delhi liquor scam money laundering కేసులో ప్రధాన సూత్రధారి కేజ్రీవాలే అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రౌజ్ అవెన్యూ కోర్టుకు తెలియపరచడం జరిగింది. కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి ప్రస్తుతం రౌజ్ అవెన్యూ కోర్టులో కావేరీ భవేజా జడ్జ్ ముందు, సిబిఐ స్పెషల్ కోర్టు జడ్జ్ ముందు విచారణ కొనసాగుతోంది. సో ఈ కేసులో కేజ్రీవాల్ కీలక సూత్రధారి అని చెప్పడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయల ముడుపులు విజయ్ నాయర్ ద్వారా ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి అందాయి. విజయ్ నాయర్ సౌత్ గ్రూప్ నుంచి మధ్యవర్తిగా ఉన్నారు. అలాగే కేజ్రీవాల్ కవితతో కలిసి ఈ లిక్కర్ పాలసీ పైన పనిచేద్దామని చెప్పి కేజ్రీవాల్ కవితను కలిసినప్పుడు చెప్పారు. అలాగే దక్షిణాది నుంచి సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయల ముడుపులు కూడా అందాయి. 2 విడతలుగా ఈ నగదు అందాయి. భారీ సంఖ్యలో ముఖ్యంగా నగదు ట్రాన్సాక్షన్స్ జరిగాయి. 45 కోట్ల రూపాయలని 4 మార్గాల ద్వారా హవాలా రూపంలో గోవాకి తరలించారు. ఆ గోవా 2021-22 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ డబ్బుల్ని ఖర్చు చేయడం జరిగింది అన్న విషయాన్ని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇటు రౌజ్ అవెన్యూ కోర్టుకు వివరించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ కి వ్యతిరేకంగా ఉన్న ఆధారాలన్నింటినీ కూడా మా వద్ద ఉన్నాయి అని చెప్పి కూడా రౌజ్ అవెన్యూ కోర్టుకు తెలియపరిచారు. అలాగే 28 పేజీల రిమాండ్ రిపోర్ట్ ని కోర్టుకు సబ్మిట్ చేస్తూ కేజ్రీవాల్ ని 10 రోజుల కస్టడీకి కోరడం జరిగింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈ లిక్కర్ స్కామ్ మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ పాత్ర చాలా కీలకం. కేజ్రీవాల్ నివాసంలోనే సమావేశాలు జరిగాయి. విజయ్ నాయర్ కేజ్రీవాల్ కి అత్యంత సన్నిహితుడు. అశోక్ గెహ్లాట్ కేజ్రీవాల్ కేబినెట్ లో మంత్రిగా ఉన్న అశోక్ గెహ్లాట్ కి కేటాయించిన నివాసంలో ఇటు విజయ్ నాయర్ నివాసం ఉండేవాడు. ఈ లిక్కర్ పాలసీ రూపకల్పన సమావేశాల్లో కేజ్రీవాల్ పాత్ర ఉంది. మనీష్ సిసోడియా లిక్కర్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ సెక్రటరీతో పాటుగా కేజ్రీవాల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఈ పాలసీ లిక్కర్ వ్యాపారులకు అనుకూలంగా తయారు చేయడం, అందుకు ఆ లిక్కర్ వ్యాపారస్తులకి ముఖ్యంగా భాగస్వాములకి అనుకూలంగా తయారు చేయడం, దానికి అనుగుణంగా ముఖ్యంగా ఆ పాలసీ వ్యాపారులకు అనుకూలంగా తయారు చేసినందుకు గాను వారి నుంచి కిక్ బ్యాక్స్ ముడుపుల్ని స్వీకరించినట్లుగా కూడా ఆధారాలు ఉన్నాయి. అవి హవాలా రూపంలో గోవా ఎలక్షన్స్ కానీ ఆ తర్వాత డబ్బు రూపంలో కానీ ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి చేరాయి అనడానికి ఖచ్చితమైన ఆధారాలు మా వద్ద ఉన్నాయి. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం కేజ్రీవాల్ని ప్రశ్నించాల్సి ఉంది. సో 10 రోజుల కస్టడీకి కేజ్రీవాల్ని ఇవ్వాలి అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావేరీ బవేజా బెంచ్ ముందు ప్రస్తుతం వాదనలు వినిపించడం జరుగుతుంది. అయితే ఇంకా కేజ్రీవాల్ తరపు న్యాయవాది వాదనలు వినిపించాల్సి ఉంది. సో ఖచ్చితంగా కేజ్రీవాల్ కి వ్యతిరేకంగా ఇచ్చిన స్టేట్మెంట్స్ ఇటు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కానీ, శరత్ చంద్రారెడ్డి కానీ, మాగుంట రాఘవ, అలాగే కవిత కోసం ఇక్కడ ఢిల్లీలో పనిచేసిన వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ ఆధారాల ప్రకారమే మేము కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా స్పష్టం కావాలంటే కేజ్రీవాల్ని ప్రశ్నించాల్సి ఉంది. సో ప్రజాధనం ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లే విధంగా కేజ్రీవాల్ వ్యవహరించారు అన్న అంశాలను కూడా ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టు దృష్టికి తీసుకెళ్తూ 10 రోజుల కస్టడీకి అయితే కోరారు. సో ప్రస్తుతం ఇంకా వాదనలు అనేవి కొనసాగుతున్నాయి.
గోపి, అంటే కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు ఎటువంటి బలమైన అంశాలను ప్రస్తావించాలంటూ కూడా వారు సిద్ధంగా ఉన్నారు కోర్టు ముందు.
ఎస్, ఈ కేసులో అరెస్ట్ అనేది ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. సో అరెస్ట్ అనేది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యతో జరుగుతోంది. అలాగే హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉంది. ఏప్రిల్ 22వ తేదీకి వాయిదా వేశారు. ఎందుకు కేజ్రీవాల్ కి పదే పదే నోటీసులు ఇస్తున్నారు అన్న విషయానికి సంబంధించి వివరణ ఇవ్వాల్సి ఉంది అని చెప్పి కోర్టు అక్కడ కోరడం జరిగింది. అయినా కూడా అది పట్టించుకోకుండా కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా ఈ అరెస్ట్ జరిగింది. కేజ్రీవాల్ ఈడీ విచారణకి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాంటప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? తనని ప్రశ్నించవచ్చు కదా, ఎందుకు అరెస్ట్ చేశారో? ఆయన ఒక సిట్టింగ్ సీఎం, ప్రజాపాలనలో ఉన్న వ్యక్తి. సో అటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? సో ఈడీ కస్టడీని అలాగే రిమాండ్ రిపోర్ట్ ని వ్యతిరేకించే అవకాశం కనిపిస్తోంది. అయితే కోర్టు కనుక ఈడీ వాదనని పరిగణలోకి తీసుకుంటే నిజంగా ఈ లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ పాత్ర ఉంది, కింగ్ పిన్ గా వ్యవహరించారు అని చెప్పి ఏదైతే ఇప్పటి వరకు additional solicitor general SV Raju ED తరఫున వాదనలు వినిపిస్తున్నారు. సో ఆ వాదనను పరిగణలోకి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడిగిన కస్టడీకి రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతించే అవకాశం ఉంది. ఖచ్చితంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, పూర్తిగా నిందితుల స్టేట్మెంట్స్ కానీ, అలాగే వాట్సాప్ చాట్స్ కానీ, కాల్ రికార్డ్స్ కానీ ప్రతిదీ మా దగ్గర ఉన్నాయని చెప్పి పక్కాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపు న్యాయవాది అడిషనల్ సొలిసిటర్ జనరల్ కోర్టు ముందు వాదనలు వినిపిస్తున్నారు. అయితే రాజకీయపరమైన అంశాల పట్ల అలాగే ముఖ్యంగా ఇతర అంశాలని ఎక్కువగా కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు ఫోకస్ చేసే అవకాశం ఉంది. కానీ వీటిని డిఫెండ్ చేసుకుంటూ కేజ్రీవాల్ ఎటువంటి సమావేశాల్లో పాల్గొనలేదు, అలాగే అవన్నీ కూడా ఫోర్జ్డ్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ అని చెప్పి చెప్పడానికి కూడా ఇటు కేజ్రీవాల్ తరపు న్యాయవాదుల వద్ద ఎటువంటి ఆధారాలు కూడా లేవు.
Gopi,
సో ఖచ్చితంగా కేజ్రీవాల్ కి వ్యతిరేకంగానే ప్రస్తుతం అయితే వాదనలు కొనసాగుతున్నాయి. అతని పాత్ర ఖచ్చితంగా ఉంది ఇందులో. కవితతో కలిసి సమావేశాలు జరిపారు, కలిసి పనిచేద్దామని చెప్పారు, 100 కోట్ల ముడుపులు అడిగారు అన్నది కూడా ఇటు ఈడీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తున్నారు. సో దీన్ని డిఫెండ్ చేసుకునేందుకు మరి కాసేపట్లో అభిషేక్ మను సింఘ్వి అలాగే విక్రమ్ చౌదరి ఈడీ ఇటు కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కోర్టులో ఉన్నారు. సో ప్రస్తుతం కేజ్రీవాల్ తరపుకి వ్యతిరేకంగానే ప్రస్తుతం వాదనలు కొనసాగుతున్నాయి. ఈడీ వద్ద ఏ ఆధారాలు ఉన్నాయని అన్నింటినీ కూడా 28 పేజీల్లో రిమాండ్ రిపోర్ట్లో వీటన్నింటినీ కూడా ఈడీ పేర్కొనడం జరిగింది. సో సుదీర్ఘ విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. సో చూడాలి ఈడీ కౌంటర్ గా కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు ఎటువంటి వాదనలు వినిపిస్తారనేది.
Right, thank you Gopi.